హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
జాతీయ ఇంధన పొదుపు వార్షికోత్సవాల్లో భాగంగా బాపట్ల జిల్లా చీరాలలో విద్యుత్ అధికారులు విద్యుత్ పొదుపుపై అవగాహన ర్యాలీ చేసి అనంతరం మానవహారం నిర్వహించారు. డిసెంబర్ 14 నుండి 20 వరకు ఈ వారోత్సవాలను జరుపుకోవడం జరుగుతుందని విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ పొదుపుపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ వినియోగం అనంతరం ఫ్యాన్లు, లైట్ స్విచ్లు ఆపాలని, అలాగే ఇళ్లపై సోలార్ పలకలు ఏర్పాటు చేసుకుని విద్యుత్ను పొదుపు చేసి భావితరాలకు అందించాలని వారు కోరారు.
కూడా డిసెంబర్లో 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలలో భాగంగా మా యొక్క ఏపీసీపీడీసీఎల్ సిఎండి గారి ఆదేశానుసారము మరియు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆదేశానుసారము ఈ యొక్క విద్యుత్ వారోత్సవాలని మేము జరపడం జరుగుతున్నది. అది ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 14 నుంచి 20 దాకా జరుగుతుంది. ఈ రోజుల్లో మేము అందరికీ కూడా విద్యుత్ పొదుపు గురించి అవగాహన సదస్సులు, ర్యాలీస్ నిర్వహిస్తూ ఈ యొక్క ర్యాలీని ఈరోజు ఈ యొక్క నిర్వహించడం జరిగింది. మా యొక్క చీరాల డివిజన్ నుంచి ప్రజా సంబంధంగా కూడా మేము ర్యాలీగా అందరూ ఎంప్లాయీస్ అందరూ కూడా రావడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మనకి విద్యుత్ పొదుపు. ఇది ఒక జాతీయ సంపద లాంటిది అయిపోయింది ఈ రోజుల్లో. ఆ విద్యుత్ జనరేట్ చేయాలంటే మనకి న్యాచురల్ సోర్సెస్ అను ప్లస్ రెన్యూవబుల్ ఎనర్జీ రెండు రకాలు ఉంటాయి. మనం వాటి యొక్క న్యాచురల్ సోర్సెస్ అయిపోతే మళ్ళీ మనకి ఈ మన గ్యాస్ కానీ, ఆయిల్ కానీ, పెట్రోల్ కానీ దానివల్ల అయిపోతే తర్వాత మళ్ళీ మన భావితరాలకి అటువంటిది మనం పూర్తిగా మనమే వాడేస్తే వాళ్ళకి ఇంకా ఉండదు. కాబట్టి న్యాచురల్ సోర్సెస్ నుంచి మనం ఆ విద్యుత్తుని పొందాలనే ఉద్దేశంతో, ఉన్న విద్యుత్ కూడా మనం పొదుపుగా వాడాలనే ఉద్దేశంతో జనాలకు అవగాహన కల్పిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఇక్కడ మానవహారం చేపట్టి మా యొక్క చీరాల ఈఈ జాన్ థామస్ గారి యొక్క ఆదేశానుసారము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి జనాలందరూ కూడా విద్యుత్ పొదుపు మీద అవగాహన కల్పించుకొని సోలార్ ప్యానల్స్ ఇంటి మీద ఏర్పాటు చేసుకుంటూ న్యాచురల్ యొక్క వచ్చే వెలుతురుని, ఆ ప్యానెల్ని వాటిని వాడుకుంటూ కూడా విద్యుత్తుని పొదుపు చేయవలసిందిగా మా యొక్క సిపిడిసిఎల్ డిపార్ట్మెంట్ తరఫున మరీ మరీ మనం చేస్తున్నాం.